Telugu Desam party Telangana రాష్ట్ర పార్టీ నిర్ణయాలను, ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ పార్టీ పట్ల పూర్తి విధేయతతో పార్టీ యొక్క పటిష్టతకు నిరంతరం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాడు నాకు జన్మనిచ్చిన భారతావని సాక్షిగా పవిత్ర రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన తెలుగుదేశం పార్టీ సాక్షిగా నీతి నిజాయితీతో నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతాను. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నైతిక విలువలతో కుల, మత, వర్గ, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా పేదరిక నిర్మూలన, రైతు వికాసం మరియు వర్ణ వ్యవస్థ సర్వవర్గ సంక్షేమానికి ఆదర్శవంతమైన సమాజం కొరకు అవిరళ కృషి చేస్తానని, ప్రజా జీవితంలో నైతిక విలువలు పాటిస్తూ సేవే పరమావధిగా పార్టీ నియమావళిని అనుసరించి రాష్ట్ర సమగ్ర ప్రయోజనాల పరిరక్షణకు కృషి చేస్తాను. తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ శాంతి సౌభాగ్యాలతో కూడిన సమాజాభివృద్ధికి అవిశ్రాంతంగా మనస వాచ కర్మేణ కృషి చేస్తానని మనస్సాక్షిగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.